ఈ నెల ఇరవై ఆరో తేదీన కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు, కార్మిక, వ్యవసాయ కార్మిక విధానాల్ని నిరసిస్తూ జిల్లా కేంద్రాలలో ప్రదర్శనలు, ధర్నాలను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా ప్రజానీకానికి పిలుపునిస్తా ఉన్నాం. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వము కార్మిక వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తూ ఉంది. ఈరోజు కార్మికులకు కనీస వేతనాల చట్టాన్ని అమలు చేయట్లేదు, పని దినాల్ని కల్పించట్లేదు. అదే రకంగా కార్మికులకు హక్కుల్ని కాలరాస్తూ ఉంది. అదే రకంగా నూతన పాలసీ పేరుతోటి ఈరోజు కార్మికుల్ని పని లేకుండా చేసే ప్రయత్నాల్ని కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. రెండోది, ఇప్పుడు రైతాంగానికి సంబంధించి ఈరోజు రైతులే వెన్నెముక, రైతులకు కనీస మద్దతు ధరలను అమలు చేస్తామని నరేంద్ర మోడీ గారు చెప్పారు. కానీ ఆ C two plus fifty percent Swaminathan commission సిఫార్సులను ఆయన వచ్చిన పదకొండు సంవత్సరాల్లో ఎక్కడా అమలు చేయలేదు. ఈరోజు రైతాంగాన్ని కూడా మోసం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు రైతులకు రుణాల బారిన పడి ఆత్మహత్యలు అనేటి ఏటా పన్నెండు వేల ఆరు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఈరోజు వ్యవసాయ కార్మికులకు ఉపాధి హామీ చట్టాన్ని నిధులు కుదించేసి ఈరోజు ఉపాధి హామీ పనులను కూడా కుదించిన పరిస్థితి ఉంది. దీంతో ఈరోజు రక్తహీనతతోటి అలమటిస్తున్న పరిస్థితులు పేదల్లో ఉన్నారు. అందుకనే ఈరోజు సంపదను సృష్టిస్తున్న కార్మికులు, కర్షకులకు వ్యతిరేకంగా ఈరోజు బీజేపీ విధానాలు అవలంబిస్తూ ఉంది. కాబట్టి ఈ విధానాల్ని విడనాడాలి, ఇప్పటికైనా ప్రభుత్వము ఆలోచించాలనే ఉద్దేశంతో ఈ నెల ఇరవై ఆరో తేదీన జిల్లా కేంద్రాల్లో జరిగే ప్రదర్శనలు, ధర్నాలను ధర్నాలను జయప్రదం చేయాలని మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా నరేంద్ర మోడీ అవలంబిస్తున్న విధానాల్ని విడనాడాలని కోరుతా ఉన్నాం.